ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో మరొక హై స్కోరింగ్ ఎన్కౌంటర్ అభిమానులకు కిక్ ఇచ్చింది. Kolkata Knight Riders versus Lucknow Super Giants. ఈ మ్యాచ్ ఒక హై రెండు వందల పైగా స్కోర్లు. ఎందుకంటే మనం చూసాం ఫస్ట్ టూ వీక్స్లో పెద్దగా రంజుగా జరగట్లేదు ఐపీఎల్ మ్యాచ్లు అనే ఒక అభిప్రాయం వచ్చింది. కానీ ముంబై వర్సెస్ నిన్న జరిగిన మ్యాచ్ తర్వాత ఈరోజు జరిగిన కోల్కతా లక్నో మ్యాచ్ ఒక హై స్కోరింగ్ ఎన్కౌంటర్. అభిమానులు ఎప్పుడు కూడా టీ ట్వంటీ ఫార్మేట్ అయినా ఐపీఎల్ అయినా ముందు ఎక్స్పెక్ట్ చేసే సిక్సర్లు, బౌండరీలే. సో అటువంటి వాళ్ళ కరువు అంతా తీర్చేసిందని చెప్పాలి ఈ మ్యాచ్లో. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన లక్నో ఒక భారీ టార్గెట్ అయితే పెట్టింది కోల్కతాకి, డిఫెండింగ్ ఛాంపియన్కి. రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. ముఖ్యంగా ఈ సీజన్లో ఒక అద్భుతమైన ఫామ్లో ఉన్న ఆస్ట్రేలియా క్రికెటర్ మిచెల్ మార్ష్ మరొకసారి విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో ఎనభై ఒక్క పరుగులు చేశాడు. సో ఫోర్త్ హాఫ్ సెంచరీ ఈ సీజన్లో అతనికి. ఎంత నిలకడగా ఆడుతున్నాడు అనేది మనం చెప్పొచ్చు. పవర్ ప్లేలో తన అద్భుతమైన భారీ షాట్లతో ఒక రకంగా రెండు వందల ముప్పై ఎనిమిది పరుగుల స్కోర్లో Mitchell Marsh the half of the part అయితే, నెక్స్ట్ నికోలస్ పూరన్ ఈ సీజన్లో కన్సిస్టెంట్గా రాణిస్తున్న లక్నో తరపున ఏకైక hitter Nicholas Pooran. So Nicholas Pooran కూడా ఎనభై ఏడు రన్స్, దాదాపు ఎనిమిది సిక్సర్లు కొట్టాడు. అంటే వెస్టిండీస్ నుంచి వచ్చిన టీ ట్వంటీ హిట్టర్స్ ఎవరైనా కూడా భారీ షాట్లు ఆడతారు. అందుకే వాళ్ళకి ఎంత డబ్బు పెట్టినా పర్వాలేదని ఫ్రాంచైజీలు ఎప్పుడు కొనుగోలు చేస్తుంటాయి. సో ఈ మ్యాచ్లో కూడా నికోలస్ పూరన్ మరోసారి రుజువు చేశాడు. తనను రిటైన్ చేసుకోవడం వెనుక ఎంత బలమైన రీజన్ ఉంటుందో ఫ్రాంచైజీ తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతూ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో వీరిద్దరి పార్ట్నర్షిప్ కారణంగా ఒక భారీ స్కోర్ రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసింది లక్నో సూపర్ జెయింట్స్. సో ఈ సీజన్ ఆరంభం నుంచి కూడా లక్నో సూపర్ జెయింట్స్ పై అంచనాలు ఉన్నాయి. సో పంత్ వ్యక్తిగతంగా విఫలమవుతున్నా కూడా టీంలో మిగిలిన ప్లేయర్లు ఒక భారీ ఇన్నింగ్స్ ఆడడం ఒక విధంగా కన్సిస్టెన్సీ తీసుకొచ్చారు. సో ఒక రెండు వందల ముప్పై తొమ్మిది పరుగుల టార్గెట్ను, ఎందుకంటే ఈడెన్ గార్డెన్స్ పిచ్ ఎప్పుడు కూడా బ్యాటర్లకి అనుకూలంగా ఉంటుంది, అవుట్ఫీల్డ్ చాలా క్విక్గా ఉంటుంది. సో ఒక స్క్వేర్ బౌండరీ కానీ ఆ లాంగ్ ఆఫ్ లాంగ్ ఆన్ కాస్త ఎక్కువ లెంత్ ఉన్నప్పటికీ కూడా మిగిలిన boundary leg side off side boundaries కొంచెం చిన్నగా ఉండటంతో ఎవరైనా హిట్ చేయొచ్చు సిక్సర్లు. సో దానికి తగ్గట్టుగానే కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటర్లు కూడా ఓపెనింగ్ సునీల్ నారాయణ కానీ డికాక్ కానీ ఎక్కువసేపు క్రీజులో లేకపోయినా రహానే కానీ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. రహానే మన గత రెండేళ్లుగా తన ఆట తీరులో వచ్చిన మార్పు మరోసారి స్పష్టంగా కనిపించింది. భారీ సిక్సర్లు కొట్టాడు. సో రహానే హాఫ్ సెంచరీ కానీ తర్వాత వెంకటేష్ అయ్యర్ కూడా ఒక కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఇక్కడ ఆరు ఓవర్లు అంటే పవర్ ప్లేలో నైంటీ రన్స్ చేసింది Kolkata Knight Riders. Power play తర్వాత పది ఓవర్లో నూట ముప్పై రన్స్ చేసింది. కొట్టాల్సింది నూట పదకొండు పరుగులే చివరి పది ఓవర్లో సెకండ్ హాఫ్లో. సో ఇక్కడ నుంచి మిగిలిన రెండు మూడు ఓవర్లో కూడా వాళ్ళ సైడే ఉంది మ్యాచ్. సో కానీ ఏదైతే ఎప్పుడైతే ఫిఫ్టీన్త్ ఓవర్ ఫోర్టీన్త్ ఓవర్ నుంచి ఫిఫ్టీన్త్ ఓవర్ సిక్స్టీన్త్ అక్కడ నుంచి మాత్రం పూర్తిగా సీన్ రివర్స్ అయిపోయిందని చెప్పాలి. అప్పటి వరకు గెలిచే స్థితిలో ఉంది కోల్కతా నైట్ రైడర్స్ పెద్దగా, ఎందుకంటే అప్పటికి వికెట్లు చాలా మంది వెనకాల రమణ్దీప్ సింగ్ కానీ రస్సెల్ కానీ రింకు సింగ్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. సో ఒక మంచి టార్గెట్ని ఈజీగా చేసి చేసి అని చాలా మంది కన్ఫర్మ్ అయిపోయారు. కానీ లక్నో బౌలర్లు కీలక సమయంలో నిన్న ఏదైతే ముంబై బౌలర్లు ముంబైని ముంబై పైన ఆర్సీబీ బౌలర్లు ఎలా కట్టడి చేశారో, సో అటు అదేవిధంగా లక్నో బౌలర్లు అంటే ఇక్కడ లాస్ట్ ఐదు ఓవర్లో మూడు ఓవర్లు స్పిన్నర్లే వేశారు. సో అక్కడ కాన్ఫిడెంట్గా కూడా చాలా బౌలింగ్ చేయించడం పంత్ ఒక విధంగా అతను సాహసం అని చెప్పుకోవాలి. వాళ్ళ రొటేషన్ని స్పిన్నర్లని స్లాగ్ ఓవర్లు I mean death ఓవర్స్లో ఉంచడం ఒక విధంగా రిస్క్, కానీ వాళ్ళే సక్సెస్ అవుతున్నారు. సో చివరిలో మనకి అవేష్ ఖాన్ కానీ శార్దుల్ ఠాకూర్ కానీ కీలక సమయాల్లో వికెట్లు తీయడం, రసెల్ని కానీ అలాగే రమణ్దీప్ సింగ్ కానీ వెంకటేష్ అయ్యర్ని కానీ అవుట్ చేయడం ద్వారా తర్వాత స్పిన్నర్లకి ఒక కొంత ఈజీ చేశారు. సో రింకు సింగ్ చివరిలో పోరాడినప్పటికి కూడా లాస్ట్ రెండు ఓవర్లో ఏదైతే లాస్ట్ ఓవర్ ఇరవై నాలుగు రన్స్ కొట్టాలి అక్కడ కూడా ట్రై చేశారు. సో మరి హర్షిత్ రాణా కూడా ట్రై చేశాడు, కానీ లాస్ట్ రింకు సింగ్ కూడా ట్రై చేసినప్పుడు కూడా బాల్స్ ఎక్కువ లేకపోవడం, రెండు మూడు డాట్ బాల్స్ ఆడడం అక్కడ ఎఫెక్ట్ పడింది. సో మొత్తం మీద కోల్కతా నైట్ రైడర్స్కి ఈ డిఫెండింగ్ ఛాంపియన్కి ఒక విధంగా గెలుపు ముంగిట బోల్తా పడిందని చెప్పాలి. కానీ చివరి వరకు పోరాడింది, తమ డీప్ బ్యాటింగ్ లైనప్తో బాగా పోరాడిందని చెప్పాలి. అయితే వెంకటేష్ అయ్యర్ అలాగే మనకి ఏదైతే టీ ట్వంటీ హిట్టింగ్లో ఒక మ్యాచ్ ఫినిషర్గా ఉన్న రసెల్ కీలక సమయంలో అవుట్ అవ్వడం కోల్కతా నైట్ రైడర్స్ విజయ అవకాశాలను దెబ్బతీసింది. అదే సమయంలో లాస్ట్ ఓవర్ కూడా స్పిన్నర్ రవి బిష్ణోయ్ కూడా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. తన ఎక్స్పీరియన్స్ ఏదైతే టీ ట్వంటీ ఫార్మేట్లో మంచి రికార్డు ఉంది బిష్ణోయ్కి, అది కూడా డెత్ ఓవర్స్లో అది కూడా ఎంతో ప్రెజర్ ఉంది. లాస్ట్ ఓవర్లో రింకు సింగ్ అండ్ బ్యాటర్ స్ట్రైక్లో ఉన్నప్పుడు చాలా ప్రెజర్ ఉంటుంది, దాన్ని బాగా డీల్ చేశాడు, బాగా హ్యాండిల్ చేశాడు. సో ఇక్కడ లక్నో ఫీల్డింగ్ గురించి కూడా క్యాచ్లు కూడా అద్భుతంగా అందుకున్నారు. మొత్తం మీద లక్నో సూపర్ జైంట్స్కి ఈ సీజన్లో ఇది ఒక మూడో విజయం. ఖచ్చితంగా టాప్ ఫోర్లోకి దూసుకొచ్చారు. టైటిల్ ఫేవరెట్ రేస్లో తాము కూడా ముందున్నాం. ఎంత అంటే భారీ స్కోర్ చేసినా కూడా బౌలర్లు కాస్త కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తే ఈ మ్యాచ్ గెలవచ్చు అనేది లక్నో బౌలర్లు మరోసారి నిరూపించారు. మొత్తం మీద ఒక హై స్కోరింగ్ ఎన్కౌంటర్ అభిమానులకి మంచి కిక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు.